Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటిదంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా గురించి చెప్పబోతున్నాను. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అనేది 2016 అక్టోబర్ 12 రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కొత్త జిల్లా కాకముందు ఈ జిల్లా అనేది ఆదిలాబాద్ జిల్లాలో భాగంగా ఉండేది. ఈ జిల్లాకు కొమరం భీం అని పేరు పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో 18 మండలాలతో ఈ జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కేవలం ఒకటే మున్సిపాలిటీగా ఉంది, అది వచ్చేసి ఆసిఫాబాద్ మున్సిపాలిటీగా ఉంది. ఇక్కడ రెండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆసిఫాబాద్, రెండు వచ్చేసి సిర్పూర్ కాగజ్నగర్ అనేది రెండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఈ జిల్లాకు సరిహద్దు జిల్లాలకు వచ్చేసి మంచిర్యాల్ మరియు ఆదిలాబాద్ జిల్లాలని సరిహద్దు ఉంటుంది. ఈ జిల్లాకు ఇటు మహారాష్ట్రతోని సరిహద్దు ఉంటుంది. ఆ జిల్లాలో వచ్చేసి చంద్రపూర్ జిల్లా అనేది సరిహద్దు ఉంటుంది. ఇది ఈ జిల్లాలో దాదాపు 52% అటవీ ప్రాంతమే ఉంటుంది. ఈ జిల్లాలో ఎక్కువగా గోండులు ఎక్కువగా ఉంటారు. కొమరం భీం గారు జన్మించిన స్థలం కూడా ఈ జిల్లానే ఉంటుంది. అందుకే ఆ పేరు మీదనే అప్పటి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొమరం భీం ఆసిఫాబాద్ అనే పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ చాలా అడవి ప్రాంతం ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా ప్రజలు వ్యవసాయ పైన ఆధారం జీవనం కొనసాగిస్తారు. ఇక్కడ ఎక్కువగా ఎస్టీ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ పోడు భూముల సమస్య అని ఎక్కువగా ఉంటుంది. ఈ జిల్లాలో ఎక్కువగా వరి, పత్తి, మొక్కజొన్న మరియు కంది పంటలు ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఈ జిల్లాలో చూడవలసిన ప్రాజెక్టులు వచ్చేసి తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కూడా ఈ జిల్లాలోనే ఉంటుంది. మరియు కొమరంభీం ప్రాజెక్టు కూడా ఈ జిల్లాలో ఉంటుంది. ఈ జిల్లా చెప్పానంటే చాలా అన్డెవలప్డ్ జిల్లా అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ జిల్లాలో ఎక్కువగా ఇండస్ట్రీస్ అని లేవు, ఎక్కువ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది లేవు. ఇక్కడ ఎక్కువగా ఎస్టీ పాపులేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువగా డెవలప్ కాలేదు అని చెప్పవచ్చు. ఈ జిల్లాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆసిఫాబాద్, రెండు వచ్చేసి సిర్పూర్ అనేటి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ ఈ పూర్తిగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అనేది ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుందని చెప్పవచ్చు. ఈ జిల్లాలో ఎక్కువగా అడవి ప్రాంతం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువగా చెప్పాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫారెస్ట్ రూట్స్ కానీ ఆర్కిటెక్చర్స్ కానీ ప్లానింగ్ చేసుకుంటే అప్పుడు మన టూరిజం కూడా ఎక్కువ డెవలప్ అవుతుంది అని ఆస్కారం ఉంటుంది ఈ జిల్లాపై. ఈ జిల్లా ఇటు మహారాష్ట్రతో సరిహద్దు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువగా మరాఠీ మాట్లాడే ప్రజలు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా సిర్పూర్ కాగజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా 40% మంది ఈ మరాఠీ మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే ఇక్కడ ఈ జిల్లాలో 12 గ్రామాలు అనేది ఇటు మహారాష్ట్రలో ఉంటే తెలంగాణ ఉంటుంది. అంటే ఇక్కడి ప్రజలు ఇటు మహారాష్ట్రకి ఓటేస్తారు, ఇటు తెలంగాణకు ఓటేస్తారు. ఈ జిల్లాకి ఇది ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే రెండు రాష్ట్రాలు ఈ 12 గ్రామాలన్నీ చూసుకోవాలని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ గ్రామాలు ఇటు మహారాష్ట్రతో పాటు ఇటు తెలంగాణకి ఉండడం జరుగుతుంది. ఈ జిల్లా ఎక్కువగా ఉత్తర భాగంగా ఉంటుంది. అంటే ఈ జిల్లా ఉత్తర తెలంగాణ పరిధిలోకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.